అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మే పదమూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో వర్షాల విధ్వంసం ఉండబోతుంది. ఈదురుగాలుల బీభత్సం ఉండబోతుంది. భారీ పిడుగులు ఉండబోతున్నాయి. చాలా చోట్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న అలాగే ఇతర పంటలు సాగు చేసిన రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యంగా వరి రైతులు జాగ్రత్తలు తీసుకోండి. వర్షాలు ఆగకుండా ప్రతిరోజు కూడా చాలా ప్రాంతాల్లో విస్తారంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా వరి రైతులన్నీ కూడా రైతులందరూ కూడా ధాన్యాన్ని పూర్తిగా కూడా అమ్మేసుకోవటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక వివరాల్లోకి వెళితే ప్రస్తుతం మనం చూసుకుంటే మే పదమూడు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో కరీంనగర్లో కుండపోతగా, ఖమ్మంలో కసిగా, నిజామాబాద్ని నష్టాల్లోకి నెడుతూ, ఆదిలాబాద్లో ఆరంభించి భాగ్యనగరాన్ని భయపెడుతూ, మహబూబ్ నగర్ని ముంచెత్తుతూ, వరంగల్లో వాంచుకుంటూ, నల్గొండని నష్టాల్లోకి నెడుతూ తెలంగాణ వ్యాప్తంగా ఉత్తర, మధ్య, తూర్పు, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల రికార్డు స్థాయి వర్షాల్లో మే నెలలో పదమూడు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల పూర్తిగా కూడా పలు ప్రాంతాల్లో, పలు కాలనీల్లో మోకాళ్ళలోతు నీళ్లు కూడా మనం చూడటానికి అవకాశాలు తక్కువ సమయంలో ఎక్కువ వర్షాల వల్ల తప్పకుండా మనకి పదమూడు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో పడబోయే రాకాసి వర్షాల వల్ల అయితే ప్రస్తుతానికైతే ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర రైతులారా, జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. చాలా మంది తెలంగాణ వాళ్ళు ఏమనుకుంటారంటే వర్షాల గురించి మన ఛానల్లో ఎక్కువగా అప్డేట్స్ రావు, ఎక్కువగా ఏపీకి మాత్రమే మనం అప్డేట్స్ ఇస్తామని అనుకుంటారు. కానీ మనము తెలంగాణ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండింటిని కూడా సమానంగా చూసే రెండు ప్రాంతాలకి కూడా సమానంగా అప్డేట్స్ ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే వర్షాలు మొదలైనప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకసారి ఎక్కువగా వర్షాలు ఉంటాయి కాబట్టి అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఫోకస్ చేయాల్సిన పరిస్థితి. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ముందుగానే నేను సమాచారం అయితే ఇస్తున్నాను. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా తప్పకుండా మనము మాక్సిమం వెదర్ అప్డేట్స్ ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే వర్షాల సందర్భంలో రెండు కూడా పూర్తిగా కూడా ఒకేసారి వెదర్ అప్డేట్స్ అనేవి ఇవ్వటం అయితే చాలా కష్టమైన పరిస్థితిగా నెలకొంటుంది. కాబట్టి ఆ సందర్భంలో కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పుకుంటున్నప్పటికీ కూడా కొన్నిసార్లు ఎక్కువగా ఈ వెదర్ అప్డేట్స్ ఇవ్వలేనప్పటికీ కూడా దాదాపుగా ముందుగానే వేగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని, రైతుల్ని హెచ్చరిస్తూనే ఉన్నాము. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. జిల్లాల వారీగా మనం చూసుకుంటే ఈసారి మాత్రం ఖచ్చితంగా పడమర తెలంగాణ, అలాగే దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముందుగా హైదరాబాద్ నగరం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో పదమూడు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో దాదాపు ఎనభై మిల్లీమీటర్ల నుంచి నూట యాభై మిల్లీమీటర్ల వరకు వర్షాలు మనకి చాలా ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే హైదరాబాద్ నగర ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యంగా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఈ వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగస్తులు కానీ, అలాగే స్కూళ్లకు, కాలేజీలకు వెళ్ళే విద్యార్థులు కానీ ఖచ్చితంగా గొడుగులు తీసుకుని వెళ్లాల్సిన పరిస్థితి అయితే తప్పకుండా అయితే ఉంది. ఎందుకంటే మనం చూసుకుంటే తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. అలాగే వర్షాలు పడుతున్న సందర్భంలో దయచేసి ఎవరు కూడా బయట అయితే ఉండకండి. ఎందుకంటే మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో మోకాళ్ళ లోతు నీళ్లు కూడా మనం చూసే అవకాశాలు అయితే లోతట్టు ప్రాంతాలు కానీ లోతట్టు కాలనీల్లో తప్పకుండా సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు హైదరాబాద్ నగర ప్రజలు, వాహనదారులు, ముఖ్యంగా వాహనదారులు మీ బండ్లు కానీ అలాగే మీ వాహనాల్ని కానీ ఖచ్చితంగా లోపల పార్క్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు పడటం వల్ల హైదరాబాద్ నగరంలో పలు వాహనాలు కొట్టుకుపోయే అవకాశాలు కూడా స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి మునుపు ఎప్పుడూ లేని విధంగా హైదరాబాద్ నగరంలో ఖచ్చితంగా మే పదమూడు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో స్పష్టంగా కనీసం మూడు రోజుల నుంచి ఎనిమిది రోజుల వరకు మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు మనకి పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు ముఖ్యంగా ఈ వర్షాల గురించి చాలా మందికి తెలియకపోవడం వల్ల చాలా అప్రమత్తంగా లేరు. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో తక్కువ సమయంలో మనకి ఎక్కువ వర్షాలు హైదరాబాద్ నగరంలో పదమూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో వరి రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. వీలైనంత వరకు కూడా వరి రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనం చూసుకుంటే కంటిన్యూస్ గా పదమూడు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో అలు అలుపు లేకుండా ఆపు లేకుండా వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు పూర్తిగా నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా చోట్ల వరి రైతులు ధాన్యం మొత్తం కూడా మునిగిపోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వం వీలైనంత వరకు కూడా ధాన్యాన్ని కొనగలిగితే మాత్రం రైతులకి పూర్తిగా కూడా మేలు చేసినట్లుగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ తెలంగాణ, అలాగే మనం చూసుకుంటే పడమర తెలంగాణ జిల్లాల్లో తీవ్రమైన పిడుగులు, భారీ ఈదురుగాలుల బీభత్సం, తీవ్రమైన వర్షాలు చూడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈసారి నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే హైదరాబాద్ నగరం ఈ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు, అంటే భారీ వర్షాలు కాదు, అతి భారీ వర్షాలు కాదు, అంతకంటే ఎక్కువ అంటే తీవ్రమైన వర్షాలు మనం పదమూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరితో పాటుగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు మే పదమూడు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లితో పాటుగా సిరిసిల్ల కానీ, సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్లతో తీవ్రమైన నష్టం, ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, పంట నష్టం కానీ స్పష్టంగా కలిగే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు, ముఖ్యంగా వరి రైతులకు ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను, జాగ్రత్తలు తీసుకొని. ఈ వర్షాల గురించి ఈరోజు చెప్పింది కాదు, వారం రోజుల నుంచి మీకు చెప్తూనే ఉన్నాను, మళ్ళీ మళ్ళీ అప్రమత్తత చేస్తున్నాను, దానికోసం ఈ వీడియో చేస్తూనే ఉన్నాను. కాబట్టి ఓవరాల్గా వరి రైతులు జాగ్రత్తలు తీసుకోండి. దయచేసి ఎవరు కూడా రోడ్ల మీద ధాన్యాన్ని ఆరబెట్టకండి, పల్లపు ప్రాంతంలో ధాన్యాన్ని ఆరబెట్టకండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మెరక ప్రాంతంలో మాత్రమే ధాన్యాన్ని ఆరబెట్టండి. వీలైనంత వరకు మీ ధాన్యాన్ని మరొక రెండు రోజుల్లో పూర్తిగా అమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజు రేపు అంటే పదకొండు పన్నెండు కూడా తెలంగాణ రాష్ట్రంలో సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. పదమూడవ తారీఖు నుంచి ఫుల్గా వరుణుడు బీభత్సం సృష్టించే అవకాశం, ఇరవై ఐదు వరకు నాన్ స్టాప్గా చాలా ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో అధికంగా, ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో అధికంగా ఎక్కువ ప్రాంతాల్లో వర్ష సూచన అయితే ఉంది. ఇది ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. హైదరాబాద్ నగర ప్రజలు, ముఖ్యంగా ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరూ జాగ్రత్తలు తీసుకోండి. పదమూడు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు వర్షాలు దంచికొట్టే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో చెరువులు పూర్తిగా కూడా నిండు కుండలాగా మారటానికి అవకాశాలు కూడా ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాలు ముంపుకి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను పెడుతున్న వీడియో తారీఖు పదకొండో తారీఖు, వర్షాలు పదమూడు నుంచి ఇరవై ఐదు మధ్యలో ఉండబోతున్నాయి. చాలా ప్రాంతాలు ముంపుకి గురయ్యే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.